ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 30వ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం హఠాత్తుగా మధ్యాహ్నం 3:45 తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు, ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ రూపంలో మీ యొక్క జీవితంలో రేపటి రోజున కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు అయితే జరగబోతున్నాయండి. మరి ఇంతకీ రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యలు, అదేవిధంగా ఏ దిక్కున ప్రయాణం చేస్తే శుభకరము, ఎటువంటి ఆరోగ్యమైనటువంటి సూత్రాలు పఠించాలి అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదండి. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7075662225. అది మీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చండి. Love, marriage problem, work problem, business problem, real estate problems, wife and husband problems, నరదిష్టి, వాస్తుదిష్టి, వాస్తుగోళ, కోర్టు వ్యవహారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి గుప్త సమస్యలకైనా మన గురువుగారి దగ్గర అయితే వితిన్ 11 డేస్లోనే మీకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే గురుగారు చూపగలుగుతారండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు ఎప్పుడూ కూడా వెన్నుపూస లాంటి వారు అండి. అంటే వీరు ఎవరైనా సరే బాధపడుతూ ఉంటే ఇట్లే కరిగిపోతూ ఉంటారన్నమాట. అంటే ఏదైనా కానీ సరే డీప్గా ఆలోచిస్తూ ఉంటారని చెప్పాలి. ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. అందరూ కూడా మనకులాగా సమానంగా ఉండాలి. అందరూ కూడా సమానమే. ఈ యొక్క ప్రపంచంలో ఎవరు కూడా ఎక్కువ తక్కువ కాదు అని ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అంటే రేపటి రోజున మీకు వ్యాపారంలో కూడా అది చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి వ్యాపారం కలిగి రాబోతుందండి. ఈ రోజున అత్యంత శుభప్రదంగా ఉండబోతుంది. ముఖ్యంగా కొత్త సంకేతాలను లేదంటే వినూత్నమైనటువంటి పద్ధతులను మీ యొక్క వ్యాపారంలో ప్రవేశపెట్టడం వల్ల అధిక లాభాలు ఆర్జించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. మీ యొక్క సామాజిక వలయం విస్తరిస్తుంది. ఇది మీ యొక్క జీవితంలో నూతనంగా ప్రభావం అయ్యేటువంటి వ్యక్తులతో అంటే భాగస్వామ్యులుగా ఏర్పరచుకోవడానికి దారి తీయబడుతుంది. ముఖ్యమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కానీ లేదంటే పెట్టుబడుల విషయంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా వరకు సరైనటువంటి నిరూపించుకోగలుగుతారు అన్నమాట. మార్కెట్లో మీ యొక్క ఖ్యాతి అనేది పెరుగుతుంది. మీ యొక్క పరపతి అనేది పెరుగుతుంది. పాత వ్యాపారస్తులు సామాన్యులు కానీ లేదంటే చట్టపరమైనటువంటి చిక్కులు కానీ అన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు అయితే అడుగున అడుగున ఉండబోతున్నాయండి.
వివాహ జీవితంలో మీరు ఈరోజు చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మీ యొక్క జీవిత భాగస్వామితో మీ యొక్క బంధము అనేది బలంగా మారుతుంది. ఇద్దరూ కలిసి మంచిగా ఫ్యూచర్లో చక్కగా మీ యొక్క ప్రణాళికలు అన్నీ కూడా వేసుకుంటూ ఉంటారన్నమాట. ముఖ్యంగా తొందరపడి నిర్ణయాలను అయితే అస్సలు తీసుకోకండి. ఇంకా ఉద్యోగంలో సహోద్యోగులతో కానీ, లేదంటే రేపటి రోజున అంటే మీ యొక్క ఉద్యోగం చేసేటువంటి చోట కానీ, ముఖ్యంగా ఒక స్త్రీ నుండి మీరు అయితే డబ్బు లేదా ముఖ్యమైనటువంటి ఆర్థిక సహాయం అనేది తప్పకుండా అందుకోబుచ్చుకోబోతున్నారు. ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక సహోద్యోగితో కానీ, లేదంటే స్నేహితులతో కానీ, కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్ద స్త్రీ కావచ్చు, సహాయము అనేది ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు తాత్కాలికంగా తీర్చడానికి బాగా ఉపయోగపడతారన్నమాట. ఇక మీ యొక్క స్నేహితులకు డబ్బు అసలు అప్పును అయితే ఇవ్వకండి. ఈరోజు మీ యొక్క స్నేహపూర్వకంగా చేసేటువంటి ఆర్థిక సహాయము తిరిగి వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. ఈ కారణంగా మీ యొక్క స్నేహ బంధము కూడా దెబ్బతినవచ్చును. ఇక ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత అనేది ఒక రూల్ అనేది పాటించండి. కుటుంబంలో పెద్దల యొక్క ఆరోగ్యం ఈరోజు కొంత ఆందోళన కలిగించవచ్చు. వారి యొక్క ఆరోగ్యం పట్ల అలసత్యం అనేది వహిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నటువంటి పెద్దలకు అదనపు శ్రమ అనేది తప్పకుండా తీసుకోవాలి. ఇక వారిని అయితే వైద్యుల వద్దకు తప్పకుండా తీసుకువెళ్ళడము, లేదంటే వారి యొక్క మందుల విషయంలో తగినటువంటి జాగ్రత్త తీసుకోవడము, అలాగే వారికి ఆరోగ్యం మెరుగుపరచడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు మానసిక ప్రశాంతతను ఇస్తాయండి. ఇక వారికి ఏదైనా కానీ సమస్య అనేది ఉంటే మంచి డాక్టర్ని కూడా చూడండి. అలాగే నిర్లక్ష్యము అనేది కనుక అస్సలు ఆ యొక్క సమస్య అనేది తప్పని గుర్తు అంటే గురి అవ్వాల్సి వస్తుంది. ఇక మీ యొక్క ప్రేమ జీవితంలో ఉన్నటువంటి వారికి అన్నీ కూడా మీ యొక్క జీవితంలో అనుకూలమైనటువంటి మలుపే కనిపిస్తుందండి. ఒకవైపు ప్రేమ బంధము బలపడేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ చిన్నపాటి గొడవలు కానీ అపార్థాలు కానీ మిమ్మల్ని తప్పకుండా బాధ పెట్టవచ్చును. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చును. మీ యొక్క భాగస్వామి యొక్క స్వేచ్ఛను అగౌరవపరచడము, వారి యొక్క భావాలను సమర్థవంతంగా అర్థం చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. దాని ద్వారా మీ యొక్క గొడవలు అన్నీ కూడా అంటే మీకు మీరుగా విచారించుకోవచ్చు. మీ యొక్క బంధంలో మరికొంతమంది వ్యక్తులు జోక్యాన్ని అసలు పూర్తిగా ఆమోదించండి. ఇక కాబట్టి ఇటువంటి యొక్క బంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఇద్దరు వ్యక్తులు కాసేపు కూర్చొని మీ యొక్క గురించి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినట్లయితే చేయండి. ఇక అలాగే ఈ రోజున విద్యార్థులు ఏకాగ్రతతో లోపము అనేది ఆ యొక్క లక్ష్యాన్ని కొంచెం పక్కన పెట్టడానికి మీరు అయితే చాలా రకాలుగా చెడు స్నేహాల వైపు అయితే మొగ్గు చూపుతున్నారు అన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయంలో తగినటువంటి జాగ్రత్త వహించాలండి. మీ యొక్క స్నేహితులతో మంచి స్నేహాలతో మంచి విషయాలను, అలాగే విద్యకు సంబంధించినటువంటి విషయాల్లో చర్చలకు, అలాగే మంచి పాజిటివ్ సంబంధించినటువంటి అంటే ఏదైనా కానీ ఒక మంచి మాటను మాట్లాడుకోవడం, మంచి పుస్తకాలను చదవడం వల్ల మీ యొక్క చెడు ఆలోచనల నుండి అయితే మీరు అయితే బయటపడవచ్చును. ఇక అలాగే ఈ రోజున మీ యొక్క దృఢ సంకల్పంతో మీరు అన్ని రకాలమైనటువంటి విజయాలను కూడా మిమ్మల్ని మీరే వర్తించుకోగలుగుతారు. ఇక మీ యొక్క మనస్తత్వం అనేది చాలా పూర్తిగా ప్రశాంతంగా ఉండబోతుంది. ఇక మీరు తలపెట్టినటువంటి పనులను చాలా చాకచక్యంతో అందరినీ కూడా కలుపుకొని పోయే విధంగా చేయడం వల్ల ఈ రోజున మీకు విజయం తథ్యం అండి. ఇక ముఖ్యంగా సామాజిక వ్యవహారాలు అలాగే సాంకేతిక రంగాలకు సంబంధించినటువంటి పనులు మీకు ఎక్కువగా లాభాన్ని అయితే ఇస్తాయి. ఇక మీ యొక్క శత్రువులు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నించినా వారి యొక్క ప్రయత్నాలు అనేవి ఈ రోజున విఫలం అవుతాయన్నమాట.
ఇక మీ యొక్క జీవితంలో అంటే మీ యొక్క శత్రువులపై గెలుపును తప్పకుండా సాధించుకోగలుగుతారు. ఈ రోజున మీ యొక్క ప్రత్యర్థులు యొక్క కుట్రలు మీకు వ్యతిరేకంగా పనిచేయవు. మీరు మీ యొక్క పనిలో ధర్మబద్ధంగా ఉండడం వల్ల మీ యొక్క శత్రువులు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేరండి. అలాగే గొడవలకు దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి వాదనలకు దిగకుండా మీ పైన మీరు దృష్టి అనేది పెట్టుకోవడం చాలా ఆటోమేటిక్గా వారిపైన ఆధిత్యము అనేది సాధించుకోగలుగుతారనమాట. ఈ రోజున దినచర్య చక్కగా నిర్వర్తించినప్పటికీ స్నేహితులు, బంధువులతో ప్రయాణాలు అన్నీ కూడా రూపొందించుకోగలుగుతారు. ఇక విశ్రాంతి యొక్క కార్యక్రమాలకు అంటే మీ యొక్క వినోద విశ్రాంతి కార్యక్రమాలకు నాణ్యమైనటువంటి సమయాన్ని తప్పకుండా గడిపించుకోగలుగుతారన్నమాట. అలాగే మతపరమైనటువంటి సమస్యలను కూడా గణనీయంగా తీర్చుకోగలుగుతారు. మీ యొక్క సృజనాత్మకత గొప్పగా అందరిలో కూడా ప్రశంసింపచేసే విధంగా ఉండాలి అండి. ఇక మీరు చేసేటువంటి పనులు అన్నీ కూడా సమయానికి తప్పకుండా పూర్తి చేసుకోవాలన్నమాట. అంటే పూర్తి చేసుకోబోతున్నారన్నమాట. మీరు ఏ పని చేసినా చెప్పినా అందులో ఒక విజయాన్ని అయితే తప్పకుండా సాధించుకోగలుగుతారండి. అంత గొప్ప విజయం మీకు రేపటి రోజున తప్పకుండా రాబోతుంది. ఇక మీ యొక్క జీవితంలో చాలా చక్కగా, అందంగా, ఆనందంగా రేపటి రోజున ఉండబోతుంది. మీరు చేసినటువంటి ప్రతి పనిని కూడా చాలా విజయాన్ని తప్పకుండా చూపించుకోబోతున్నారన్నమాట. మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని తప్పకుండా చూస్తారు. ఇక రేపటి రోజున అంతా కూడా మంచిగా ఒక గొప్ప విజయాన్ని అయితే మీరు రేపటి రోజున రాబోతుంది. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు అండి. కలిసి వచ్చేటువంటి సంఖ్య వచ్చేసి 195. తూర్పు దిక్కున ప్రయాణం మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఇక రేపటి రోజున దాన ధర్మాలు తప్పకుండా చేయండి. అలాగే లక్ష్మీదేవి యొక్క పూజను చేసుకుంటూ ఉండండి. లక్ష్మీదేవి యొక్క సహస్రనామాలు, అష్టోత్తరాలు, శతమానవళి ఇటువంటివి అన్నీ కూడా చదువుకుంటూ ఉండండి. శివారాధన తప్పనిసరి అండి. మీరు రేపటి రోజున సమయాన్ని అంతా కూడా వృధా చేయకుండా ఖాళీ సమయంలో అంటే ఫోన్ చూడడము, లేదంటే మీ యొక్క ఏదైనా కానీ టీవీ చూడడం కానీ ఇటువంటివి అన్నీ కూడా పనులన్నింటినీ కూడా రేపటి రోజున మీరు తప్పకుండా మీ యొక్క శివారాధనతో గడపండి. చేసుకోవాల్సినటువంటి సమయాన్ని వృధా చేయకుండా శివారాధన, లక్ష్మీదేవి యొక్క పూజలను చేసుకోవడం మీకు ఎంతో శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కనీసం లక్ష్మీదేవి యొక్క నామాన్ని జపించుకుంటూ ఉండడం కూడా మీకు రేపటి రోజున చాలా బలము, మనోబలాన్ని తగ్గకుండా చూసుకోగలుగుతారు. ఈ రోజున ఓర్పు అనేది చాలా అవసరం అండి. మీకు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు అనేవి కూడా ఇంట్రెస్ట్ అనేది లేకుండా చేయకండి. అనవసరమైనటువంటి భయాందోళనలు అసలు గురి కాకండి. ఇక ఈ రోజునైతే దుర్గాదేవి యొక్క ధ్యానము కూడా మీకు ఎంతో బాగా శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ఈ రోజు అయితే మీరు తప్పకుండా కార్యసిద్ధి అయితే పొందుకోగలుగుతారు. మీరు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా చక్కగా ఫలితాన్ని ఇస్తాయండి. ఆశించినటువంటి ఫలితాలను అయితే మీరు డబల్గా దక్కుతాయన్నమాట. దైవబలం అనేది మీకు ఈ రోజున చక్కగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుందన్నమాట. ఇక ఇంకా రేపటి రోజున సమాజంలో ఎక్కువ గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. ఇక మీ యొక్క జీవితంలో రేపటి రోజున బాగా శుభలాభాలు కూడా పొందుకోబోతున్నారు. శుభలాభంతో పాటుగా స్థిరాస్తులు కూడా ఈ రోజున మీకు వృద్ధి అనేది చెందడం చూస్తారన్నమాట. గతంలో ఏవైతే మీ యొక్క ఆగిపోయినటువంటివి ఉన్నాయో ఆ యొక్క పనులన్నీ కూడా చక్కగా పునర్ప్రారంభించుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈ రోజున ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ సాయంత్రానికి లేదంటే మధ్యాహ్నం లోపు మీకు ఒక శుభవార్త ద్వారా మీరైతే రిసీవ్ చేసుకోబోతున్నారండి. మీ యొక్క పనికి తగినటువంటి విషయాలు ఏదైనా కానీ లేదంటే మధ్య వ్యక్తి వల్ల ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు వచ్చినటువంటి శుభవార్త అయితే తప్పకుండా రేపటి రోజున వినబోతున్నారు, రిసీవ్ చేసుకోబోతున్నారు. అదే రీతిలో ఈ రోజున చాలా శాంతంగా ఏ పని అయితే చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది ఉంటుంది, అదే ఏ పని అయితే చేసుకోవచ్చు అనేది కూడా మీరు బాగా ఆలోచించుకోగలుగుతారు. కాబట్టి ఏదైనా కానీ ఈ రోజున కోపంతో కాకుండా శాంతంగా తప్పకుండా ఉండాలి. అలాగే వ్యాపారంలో ఎదురయ్యేటువంటి ఏదైనా కానీ ఏ ఒకటి అంటే లాభమైన నష్టమైన రెండిట్లో కూడా సమానంగా స్వీకరించాలన్నమాట. ఇంకా రేపటి రోజున ఆర్థిక లాభాలు అనేవి ఈ రోజున మీకు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మీకు ఎల్లవేళలా మీకు ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు ఆర్థికపరమైన పరిస్థితులు మిమ్మల్ని అంతగా నిరుత్సాహపరచవు. బంధుమిత్రులతో కలిసి మీరైతే రేపటి రోజున సంతోషంగా గడుపుకోగలుగుతారు. తోటి వారి యొక్క సహకారంతో ఈ రోజున మీకు అంతా కూడా శుభకరమైనటువంటి ఫలితాలే అందుకుంటారు. ఆర్థిక అంశాలు అన్నీ కూడా మీకు తప్పకుండా అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పాలండి. మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని ఎందుకు నడిపించకుండా అంటే నడిపించడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మీ యొక్క ఆత్మీయుల యొక్క సలహాలు అనేవి మీరైతే తప్పకుండా పాటించడానికి అయితే ప్రయత్నించండి. ఇక మీ యొక్క జీవితంలో అంటే కొంచెం రేపటి రోజున తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరం అన్నమాట. ఏ విషయంలోనైనా కానీ తొందరపడి నిర్ణయాలను అయితే అస్సలు తీసుకోకుండా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. స్పష్టత లేకుండా ఎటువంటి నిర్ణయం కూడా ఈ రోజున అస్సలు తీసుకోవద్దు. ఇక ఈ రోజున మీకు ఎదురయ్యేటువంటి దెబ్బలు అన్నీ కూడా కొన్ని తగులుతూ ఉంటాయి. కాబట్టి రేపటి రోజున మీకు పెద్దల నుండి అంటే కానీ లేదంటే అనుభవజ్ఞుల నుండి ఏదైనా కానీ ఒక నిర్ణయాన్ని సలహాని తీసుకున్న తరువాతే మీరు ఏ పని అయినా కానీ మీరు ఖచ్చితంగా పాటించుతూ ఉండాలి. ఇక ఈ వారం అంతా కూడా అంటే అయితే మీ యొక్క ఎన్నో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే తప్పకుండా వినేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయండి. కుటుంబంలో కలిసి చాలా ఆనందంగా ప్రయాణాలు అయితే చేస్తూ ఉంటారన్నమాట. ఇక మీ యొక్క జీవితంలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి కులదేవత యొక్క ఆరాధన కూడా చేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్లే ముందు తప్పకుండా ఈ రోజున దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క నామస్మరణతో చేయడం వల్ల మీకు యొక్క పనుల్లో చక్కగా విజయాన్ని కలిగించుకోగలుగుతారు. అలాగే ఆంజనేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, ఆంజనేయ స్వామి యొక్క దర్శనాన్ని కూడా చేసుకోవడానికి అయితే మీరైతే ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరైతే శుభకరమైనటువంటి ఫలితాలనే పొందుకోగలుగుతారు.